సిద్దిపేట జిల్లా BC, SC, ST జేఏసీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. తెలంగాణ దళిత సంఘాల ఐకాస రాష్ట్ర అధ్యక్షుడు బత్తుల చంద్రం మాట్లాడుతూ,
గత పోయిన నెలలో 13, 18 రెండు డేట్లు మనం బంద్ పెట్టుకున్నాం. సిద్దిపేట జిల్లా సపరేట్గా 13 తారీఖు నాడు, 18 రాష్ట్ర వ్యాప్తంగా బంద్ పెట్టినాం. దీంతో కొంచెం స్ప్రెడ్ అయింది. తర్వాత మళ్ళీ అదేవిధంగా అష్టాంగ కార్యక్రమంలో మన బీసీ జేఏసీ పెట్టినటువంటి ప్రోగ్రామ్ ఏదైతుందో అష్టాంగ ప్రోగ్రామ్, ఆ ప్రోగ్రాంలో దాని తీవ్రతను బట్టి మళ్ళీ రాష్ట్ర క్యాబినెట్ పెట్టి నిర్వహించి ఆ క్యాబినెట్లో సర్పంచ్ ఎన్నికలకు పోతా అన్నట్ల మనం ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం ముఖ్య ఉద్దేశమే ఈ సర్పంచ్ ఎలక్షన్ల మీద మనం ఏ విధంగా సూచనలు ఇద్దాం, ఏ విధంగా పోదాం బయటికి అనే ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశం తమ్ముడు నవీన్ అధిష్టానం ఏది రామకృష్ణ కావచ్చు, జాతర శ్రీరణ కావచ్చు, వీళ్ళందరి అంటే అధిష్టానం లేదంతో తమ్ముడితో పాటు మేము దళిత సంఘాల ఐకాస నుంచి మేము ఈ నిర్ణయం తీసుకొని ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏంటంటే ఈ సర్పంచ్ ఎలక్షన్లకు ఒక కమిటీ, తమ్ముళ్ళు ఒక మండల కమిటీలు వేయాలి. ఆ మండల కమిటీలు ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఒక జేఏసీ గద్దె నిర్మాణం చేసి ఒకటైతే అన్న దిశగా కమిటీలు వేసుకొని వెళ్దాం, అన్నదమ్ముల్లా కలిసి ఉందామనే ఉద్దేశంతో ఈ సమయం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా జై భీమ్.